హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సామాన్యుడికి షాక్ ఇస్తూ ఒక్కసారిగా పెరిగిన ధరలు ఈ రోజు నుండి అమలు. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. ఈ పెరిగిన ధరలు తెలియకుండా మార్కెట్లు కూడా స్ట్రాటజీ అయితే కనుక కొత్త స్ట్రాటజీని అయితే చేస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బహిరంగ మార్కెట్లో వంట నూనెల ధరలు సలసలా కాగుతున్నాయి. కొన్ని కొన్ని రకాల నిత్యావసర సరుకుల ధరలు సైతం అనూహ్యంగా పెరిగిపోతున్నాయి. వంట నూనె నెల రోజుల్లోనే లీటర్కి ఇరవై రూపాయల మేర పెరిగిపోయింది. వేరుశెనగలు ఏకంగా కిలోకి యాభై రూపాయలు పెరిగాయి. రబీ పంటలు చేతికి వచ్చే వరకు ధరలు పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఇక్కడే సామాన్యుడికి తెలియనట్టుగా మార్కెట్లు కొత్త స్ట్రాటజీ ప్రకటిస్తున్నాయి. రేట్ల విషయంలో ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి. నర్సీపట్నం వ్యాపార కూడలి కావడంతోనే హోల్సేల్ వ్యాపారులు రాజమండ్రి, తుని, విజయవాడ తదితర ప్రాంతాల నుంచి సరుకులు దిగుమతి చేసుకుంటారు. అదేవిధంగా నర్సీపట్నం చుట్టుపక్కల ఉన్న ఏడెనిమిది మండలాల వ్యాపారులు కూడా ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో సరుకులు కొనుగోలు చేసి తీసుకెళ్తుంటారు. అలాగే పలు మండలాల ప్రజలు నెల లేదా రెండు నెలలకు ఒకసారి ఇక్కడికి వచ్చి ఇంటిల్లిపాదికి అవసరమైన నిత్యావసర సరుకులు కొనుగోలు చేస్తుంటారు. కాగా వంట నూనెలు, పలు రకాల పప్పుల ధరలు కొద్ది రోజుల నుంచి పెరుగుతూ వస్తున్నాయి. జనవరిలో సన్ఫ్లవర్ ఆయిల్ లీటర్ నూట యాభై రూపాయలు ఉండగా ఈ నెల ఆరంభంలో నూట అరవై ఏడు రూపాయలకి విక్రయిస్తున్నారు. వేరుశనగ నూనె నూట అరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలకి పెరిగిపోయింది. అలాగే పామాయిల్ ప్యాకెట్ నూట పది రూపాయల నుంచి నూట యాభై నూట ఇరవై రూపాయలకి చేరింది. కంపెనీలను బట్టి లీటర్కి ఐదు రూపాయలు అటు ఇటుగా ధరలు ఉన్నాయి. కొన్ని కంపెనీలు ధరల మాయాజాలాన్ని అయితే ప్రదర్శిస్తున్నాయి. ఇక్కడే జాగ్రత్తగా గమనించండి. వినియోగదారులు సహజంగానే నూనె ప్యాకెట్ ధర చూస్తారే తప్ప అందులో ఎంత పరిమాణంలో నూనె ఉందనేది చాలా తక్కువ మంది గమనిస్తారు. దీంతో పలు కంపెనీలు వంట నూనె లీటర్కు తొమ్మిది వందల పది గ్రాములు అయితే ఉండాల్సి ఉంటుంది. దానికి బదులుగా ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల గ్రాముల ప్యాకెట్లను మార్కెట్లోకి దించాయి. అంటే రేటు పాత రేటే ఉంటుంది, కానీ అందులో నూనె తగ్గిపోతుంది. గమనించారా? రేటు పెరిగినట్టుగా కాకుండా నూనె క్వాంటిటీని తగ్గించేస్తున్నారు. ఇక వేరుశనగ ధర అయితే కనుక అమాంతం పెరిగింది. వారం రోజుల క్రితం వరకు నూట ముప్పై ఉంది, ఇది నూట నలభై అయింది. ఇప్పుడు రెండు వందలకి విక్రయిస్తున్నారు. కందిపప్పు నూట పది నుంచి నూట ముప్పైకి పెరిగింది. ఎండుమిర్చి వారం రోజుల క్రితం వరకు రెండు వందల నలభై ఉండగా ఇప్పుడు మూడు వందలకి విక్రయిస్తున్నారు. మినపప్పు సైతం కిలోకి ఇరవై రూపాయల మేర పెరిగింది. పది రోజుల వ్యవధిలో వంట నూనెలు, పలు రకాల పప్పుల ధరలు పెరగడంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం చెప్పుకోదగ్గ పండుగలు లేకపోయినప్పటికీ ధరలు ఎందుకు పెరుగుతున్నాయో అర్థం కావడం లేదని అయితే వాపోతున్నారు.